ఈ సమ్మెలో పాల్గొంటున్నటువంటి అంగన్వాడీ హెల్పర్స్, తర్వాత అంగన్వాడీలకు జనసేన పార్టీ తరఫున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు మీకు మద్దతు ఇవ్వడానికి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు మరియు సంఘ నాయకులందరికీ జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎన్నికల ముందు అనేకమైన హామీలు ఇచ్చారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు మాటకు ముందునే నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అంటుంటావు. వీళ్ళందరూ నీ అక్క చెల్లెమ్మలు కాదా? వీళ్ళ బిడ్డలు నీ మేనమామలు కాదా? అంటే వీళ్ళ బిడ్డలు నిన్ను మేనమామ అనాల్సిన పని లేదా అని చెప్పి ఈ సభ సందర్భంగా నీకు అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే వీళ్ళకు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ తక్షణమే బేషరతుగా నెరవేర్తించాలని చెప్పి జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏదైతే అంగన్వాడీలకు 26,000 కనీస వేతనం ఉందో దాన్ని తక్షణమే అమలు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఏదైతే డిఏ ఉందో ఆ డిఏని కూడా అమలు చేయాలని చెప్పి కూడా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా అంగన్వాడీలకు తర్వాత హెల్పర్స్ కు మేము చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షుల దృష్టికి మీ సమస్యలన్నిటి తీసుకెళ్లి సాధ్యమైనంత త్వరగా మీ సమస్యలు పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మరీ ముఖ్యంగా మీరు ఇంకా ఎన్నో రోజులు బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం 100 రోజులు బాధపడితే ఖచ్చితంగా వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమే. ఖచ్చితంగా మీరందరూ కూడా జనసేన టీడీపీ ప్రభుత్వంలో మీ న్యాయమైన డిమాండ్లని ఖచ్చితంగా పరిష్కరించే విధంగా మేమందరూ కూడా మా అధ్యక్షులకు చెప్పి ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాలు నిర్వీర్యమైపోయినాయి, అభివృద్ధి కుంటుపడిపోయింది. నిరుద్యోగులందరూ మాకు ఉద్యోగాలు లేవని రాష్ట్రంలో ఈరోజు రెండో ప్లేస్కి వెళ్ళిపోయారు. మరీ ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో సిపిఎస్ రద్దు చేయక, పిఆర్సీ అమలు చేయక ఇబ్బంది పడుతున్నారు. ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి పర్మనెంట్ చేయట్లేదు. మరి కాంట్రాక్ట్ బేస్ ఎంప్లాయీస్ మేము పర్మనెంట్ చేస్తామని చెప్పి చేయలేదు. జగన్మోహన్ రెడ్డి అన్ని రంగాలని, ఉద్యోగస్తుల్ని మొత్తం కేవలం ముందు తన అధికారంలో రావడం కోసం తప్పుడు హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు నిలువున ముంచేసి అన్ని రంగాలు నిర్వీర్యం చేశాడు. అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాల పేరుతో కొంతమందికి లబ్ధి చేకూరుస్తూ మొత్తం రిమైనింగ్ ఈ రోజు ఏదైతే రాష్ట్రం ఉందో సర్వనాశనానికి గురి చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా జనసేన పార్టీ మీకు అన్ని వేళలు అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.
తొందరగా చింపుకో పేపర్.
ధన్యవాదాలు. జిల్లా అధ్యక్షుడు ఈశ్వర బాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.